హాయ్ రై- రైతులందరికీ నమస్కారము. నా పేరు మహేష్. మొదటిసారిగా మన ఛానల్ చూస్తున్న ప్రతి రైతులను కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, తోటి రైతులకి షేర్ చేయండి. మనం ఇప్పుడు గుంటకల్లు మండలం దగ్గరికి వచ్చామన్నమాట. ఇక్కడ పక్కన ఉన్న ఒక పల్లె, ఇది అనంతపురం డిస్టిక్. సో ఇక్కడ చామంతి అనేది సాగు చేయడం జరిగింది. అయితే ఈ చామంతికి ఆ, క్యాప్టెను న్యూట్రికాంబో పైన స్ప్రే చేశారు. అదేవిధంగా లీడు జియాక్జిలు సాయిల్లో డ్రించింగ్ చేశారు. సో ఫలితాలు ఏందో ఒకసారి సార్ మాటలో మనం తెలుసుకుందాం. నమస్తే అండి, మనది ఎక్కడ, ఏ ఊరండి?
నమస్తే అండి. మంది గుంతకల్ మండలం, అయ్యవారిపల్లి విలేజ్, అనంతపూర్ డిస్టిక్.
ఓకే, ఎన్ని ఎకరాలు వేశారు మీరు చామంతి?
చామంతి ఒకటిన్నర ఎకరా వేసాం సార్.
ఒకటిన్నర ఎకరం వేశారు. సో నాటిన తర్వాత మీరు ఏమేమి డ్రించింగ్ చేశారు?
జియాక్జిలు లీడు డ్రించింగ్ ఇచ్చాం సార్.
ఎలా ఉంది లీడు?
లీడ్ ఇచ్చాక వేరు వ్యవస్థ బాగుంది, గ్రోతింగ్ బాగా వచ్చింది.
ఉమ్.
మనకి డ్రించింగ్ అనేది మనకి సైడ్ బ్రాంచెస్ అనేది ఎక్కువగా వచ్చాయి.
ఉమ్.
యూజ్ అయితే బాగుంది సార్.
సో మీరు ప్రతిసారి కూడా డ్రిప్లో ఏమి ఇచ్చేవాళ్ళు ఎక్కువగా?
మనకి మెగ్నీషియం, జియాక్జిలు, లీడు, ప్రవీడు.
ఉమ్. మీరు డ్రిప్లో మీరు డ్రిప్లో ఇప్పుడు ఎన్నిసార్లు ఇచ్చారు జియాక్జిలు?
జియాక్జిల్ మూడు సార్లు ఇచ్చాను సార్.
మూడు సార్లు ఇచ్చారు. ఎలా ఉంది డ్రిప్లో జియాక్జిలు ఇస్తే?
జియాక్జిల్ ఇచ్చాక నేల బాగా గుల్లబారింది, బాగా మొక్క గ్రోతింగ్ అనేది బాగా వచ్చింది.
ఆ, బాగా వచ్చింది. సో అదేవిధంగా మీరు పైన సైడ్ బ్రాంచెస్ రావడానికి ఆ, మీరు ప్రివీడ్ కొట్టారు కదా, ఎలా ఉంది ప్రివీడ్?
ప్రివీడ్ కొట్టాక మొక్క ఆరోగ్యంగా వస్తుంది. అది కాక చిగురు ఎక్కువ వస్తుంది సార్.
చిగురు ఎక్కువగా వస్తుంది. ఓకే, సో ఇప్పుడు రైతు మాటలు మీరు విన్నారు కండి. మనకి స్టార్టింగ్లో మొక్క నాటిన తర్వాత అంటే మీరు ఎట్లా మొక్క దగ్గర పోపిచ్చారా, డ్రిప్లో వదిలారా?
మొక్క దగ్గర పోపిచ్చాను సార్.
లీడు ఆ,
లీడు రెండు వందల లీటర్లకి ఒక హాఫ్ లీటర్ల చొప్పున పోపిచ్చాను.
ఆ, పోపిచ్చారు.
జియాక్జిల్ లీటర్కి ఎకరాకు ఒక లీటరు లెక్క అంత మొత్తం కలుపుకొని
ఉమ్. లీడ్ లీడ్ ఇచ్చిన తర్వాత మీకు మీరు ఏం అబ్జర్వ్ చేశారండి?
లీడ్ ఇచ్చాక అనేది వేరు వ్యవస్థ బాగా వచ్చింది సార్.
ఆ,
నీట్గా అనేది గ్రోత్, చెట్టు ఆరోగ్యంగా వస్తుంది.
Okay. So captain nutri combo ఇచ్చిన తర్వాత ఏం అబ్జర్వ్ చేశారు? పెస్ట్ ఏమైనా ఉందా?
పైన అనేది డిసీజ్ అయితే ఏం లేదు సార్, బాగా నీట్గా వచ్చింది వచ్చేది క్యాప్టెన్ గుట్టాక.
ఏది క్యాప్టెన్? Okay okay. So రైతు మాటలో మీరు విన్నారు కండి. సో మనకి జియాక్జిల్ అనేది మనకి చిల్లీలో కాదు, లేదంటే మీరు వేసే ఏ పంటలో అయినా సరే అద్భుతమైన ఫలితాలు వస్తాయి. సో దీంతోపాటు మన సాయిల్లో సో ప్రాఫిట్ ఇవ్వడం వల్ల ఏంటంటే ఆ, కింద వేరు వ్యవస్థ కూడా బలంగా తయారవుతుంది అనమాట. ఎందుకు మనం జియాక్జిల్ ఇస్తున్నామంటే సాయిల్ యొక్క కర్బన శాతాన్ని పెంచడానికి మనం జియాక్జిల్ అనేది ఇస్తున్నాం అనమాట. సో దీంతో పాటు ఏంటంటే నేల యొక్క పిహెచ్ కరెక్ట్గా ఉండటానికి కొకోలి అనేది డ్రిప్లో కూడా ఒక ఎకరానికి రెండు నుంచి మూడు కేజీలు ఇస్తున్నాం. దీంతో పాటు జియాక్జిల్ ఒక టూ లీటర్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. దీంతో పాటు మనకి న్యూట్రీ కాంబో కూడా డ్రిప్లో ఇస్తున్నాం అనమాట. ఎందుకంటే మనకి మొక్క ఆరోగ్యంగా ఎటువంటి పోషకాల డెఫిషియన్సీ లేకుండా ఆరోగ్యంగా ఎదిగిద్ది అనమాట. సో ఇది మొత్తం కూడా మనం చామంతి వేసామన్నమాట. సో చామంతిలో కూడా అద్భుతమైన ఫలితాలు వచ్చినాయన్నమాట. ఎందుకంటే ఇక్కడ మీరు క్యాప్టెన్ చూడండి, క్యాప్టెన్ మనం కాటన్లో వాడిచ్చాం ఫస్ట్, దాని తర్వాత చిల్లీలో వాడిచ్చాం, దాని తర్వాత చామంతిలో వాడిచ్చాం. అంటే మీరు ఏ పంటలో వాడినా కూడా క్యాప్టెన్ అనేది మనకి ఉన్న డిసీజ్ మొత్తం కంట్రోల్ అయ్యి మంచి గ్రోతింగ్, సైడ్ బ్రాంచెస్ కూడా ఓపెన్ అవుతున్నాయి అన్నమాట. సో మీకు ఏదైనా డౌట్ ఉంటే డిస్ప్లే నెంబర్కి కాల్ చేయండి. Thank you, ధన్యవాదములు.